హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనం చేయబోయేది క్యాబేజ్ ఆలు ఫ్రై కర్రీ. చాలా టేస్టీగా ఉంటుంది కదండి. చాలా ఈజీ ప్రాసెస్లోని కమ్మగా ఎలా చేసుకోవాలో ఈరోజు నేను చేసి చూపించేస్తాను. ముందుగుండా క్యాబేజ్ని కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని, కడాయి పెట్టుకొని, పోపు దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ విధంగా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కాస్త ఫ్రై అవ్వాలి. తర్వాత ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న క్యాబేజీ, ఆలు ముక్కల్ని ఇందులో వేసేయాలి. తర్వాత కొద్దిగా సాల్ట్ సరిపోయినంత వేసుకొని, పసుపు వేసుకొని అంతా ఈ విధంగా కలుపుకోవాలి. పసుపు, ఉప్పు అనేది ఈ కర్రీకి బాగా పట్టేలా కలుపుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టాలి. 10 నిమిషాల తర్వాత ఇదిగోండి ఈ విధంగా ఉంది. ఒకసారి అంతా ఈ విధంగా కలుపుకొని దుంప ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామా. ఇదిగోండి చక్కగా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులోని కారం, గరం మసాలా కొద్దిగా వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి ఆల్రెడీ వేసాం కదా, ఆ కారం సరిపోతుంది. సో ఇలా అంతా కలుపుకున్న తర్వాత మరో 5 నిమిషాలు మూత పెడితే కారం, గరం మసాలా కర్రీ బాగా పడుతుంది. అంతేనండి, చాలా ఈజీగా క్యాబేజీ ఆలు ఫ్రై కర్రీ రెడీ అయిపోతుంది. దాల్ రైస్తో, సాంబార్ రైస్తో చాలా బాగుంటుంది. రెసిపీ నచ్చిందా? Like, share, subscribe.